TV serials hero heroines remunerations ఒక్కరోజుకి ఎవరెవరు ఎంతెంత తీసుకుంటారో తెలుసుకునే ముందు TV serials hero heroine remuneration అనేది ఆ సీరియల్ ఎపిసోడ్ని బట్టి, హీరో హీరోయిన్స్ ముందు చేసి ఉన్న సీరియల్స్ సక్సెస్ని బట్టి, వారికున్న ఫ్యాన్ ఫాలోయింగ్ని బట్టి రెమ్యునరేషన్ డిమాండ్ చేయడం జరుగుతుంది. సినిమాల్లో అయితే హీరోకి ఎక్కువ డిమాండ్ రెమ్యునరేషన్స్ ఉంటాయి. అదే సీరియల్స్ అయితే హీరోయిన్స్కి ఎక్కువ డిమాండ్ ఉంది. రెమ్యునరేషన్ మాత్రం TV హీరో హీరోయిన్స్ ఆల్మోస్ట్ ఈక్వల్గానే ఉంటాయి. ఎందుకంటే సీరియల్స్ ఎక్కువగా చూసేది ఆడవాళ్లే కాబట్టి. ఇప్పుడు టాప్ సీరియల్స్ హీరో హీరోయిన్స్ ఎవరెవరు ఎంతెంత రెమ్యునరేషన్ తీసుకుంటారో తెలుసుకుందాం. కార్తీక దీపం వంటలక్క ప్రేమి విశ్వనాథ్ మలయాళంలో నటించిన కరతముత్తు అనే సీరియల్ని స్టార్ మాలో కార్తీక దీపం సీరియల్గా రీమేక్ చేసినప్పుడు ప్రేమి నటన, గెటప్ బాగా నచ్చి తెలుగులో కార్తీక దీపం సీరియల్లో హీరోయిన్ దీపగా అవకాశమొచ్చింది. ప్రేమి విశ్వనాథ్ దీపగా, వంటలక్కగా తెలుగులో ఎంతో ఫేమస్ అయింది. సినిమా హీరో హీరోయిన్లకున్న క్రేజ్ వంటలక్కకు ఉందంటే అతిశయోక్తి కాదు. ఇప్పుడు కార్తీక దీపం 2లో నటిస్తూ ఒక్కరోజుకి దాదాపు 30,000 పైన రెమ్యునరేషన్ తీసుకుంటుంది. హీరో నిరుపం పరిటాల కూడా చంద్రముఖి సీరియల్తో హీరోగా ఎంట్రీ అయ్యి అదే సీరియల్ హీరోయిన్ మంజులను ప్రేమించి పెళ్లి చేసుకుని హ్యాపీగా అప్పటినుంచి ఇప్పటి వరకు ఖాళీ లేకుండా హీరోతో పాటుగా ప్రొడ్యూసర్గా ఎదిగాడు. కార్తీక దీపం డాక్టర్ బాబుగా సినిమాకున్న క్రేజ్ని సంపాదించి నిత్యా మీనన్తో కలిసి కుమారి శ్రీమతి అనే వెబ్ సిరీస్లో కూడా యాక్ట్ చేశాడు. ప్రస్తుతం స్టార్ మాలో ప్రసారమవుతున్న సత్యభామ సీరియల్ ప్రొడ్యూసర్గా చేస్తూ కార్తీక దీపం 2 హీరోగా రోజుకి దాదాపు 30,000 వరకు పారితోషికం తీసుకుంటున్నాడు. సత్యభామ సీరియల్ హీరోయిన్ దేబ్జానీ నటించిన ఎన్నెన్నో జన్మల బంధం మంచి హిట్ అవ్వడంతో హీరో నిరంజన్, హీరోయిన్ దేబ్జానీ జంటగా చూడముచ్చటగా ఉందన్న ఉద్దేశంతో ఈ హిట్ క్యూట్ కపుల్ను సత్యభామ సీరియల్లో సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఈ ఇద్దరూ దాదాపు ఒక్కరోజుకి 30,000 చొప్పున రెమ్యునరేషన్ తీసుకుంటారు. నెక్స్ట్ దీప్తి మన్నే జీ తెలుగులో రాధమ్మ కూతుర్లు సీరియల్ సూపర్ హిట్ అవ్వడం, జగదాత్రి సీరియల్లో సీక్రెట్ ఏజెన్సీలో పనిచేస్తున్న ఆఫీసర్గా కనువిందు చేస్తుంది. ప్రస్తుతం దీప్తి ఒక్కరోజుకి దాదాపు 25,000 వరకు రెమ్యునరేషన్ తీసుకుంటుంది. అదే రాధమ్మ కూతుర్లు హీరోగా అమ్మాయిల ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకున్న హీరో గోకుల్ మనన్ మా అన్నయ్య సీరియల్లో నలుగురు చెల్లెళ్లుండి బాధ్యతలు కలిగిన అన్న క్యారెక్టర్ చేస్తూ మరెంతో ప్రజాదరణ పొందుతున్న హీరో గోకుల్ ఒక్కరోజు పారితోషికం దాదాపు 20 నుండి 25 వేల వరకు ఉంటుంది. తరువాత బ్రహ్మముడి సీరియల్ హీరోయిన్ దీపికా రంగరాజు తన కెరీర్ న్యూస్ రీడర్గా స్టార్ట్ అయ్యి కార్తీక దీపం, దీప తరువాత అంత పేరు దీపిక సంపాదించుకోగలిగింది. ప్రస్తుతం 20,000 వరకు రెమ్యునరేషన్ తీసుకుంటుంది. అదే బ్రహ్మముడి సీరియల్ హీరోగా యాక్ట్ చేస్తున్న మానస్ నాగులపల్లి చైల్డ్ ఆర్టిస్ట్ నుండి హీరోగా కొన్ని సినిమాలు చేసినప్పటికీ బిగ్ బాస్ ఎంట్రీతో ఒక్కసారిగా మానస్ రేంజ్ మారిపోయింది. అదే రేంజ్లో బ్రహ్మముడిలో యాక్ట్ చేస్తున్న మానస్ ఒక్కరోజుకి 25,000 వరకు పారితోషికం తీసుకుంటున్నాడు. Next Guppedantha Manasu serial heroine Raksha Gowda Kannada cinema ఇండస్ట్రీలో హీరోయిన్గా ప్రయత్నాలు చేస్తుండగానే స్టార్ మా కృష్ణవేణి సీరియల్లో ఎంట్రీ ఇచ్చి హిట్ కొట్టింది. దాంతో రక్షకు గుప్పెడంత మనసు సీరియల్ అవకాశం వెతుక్కుంటూ రావడమే కాదు, అది సూపర్ హిట్ అయి రక్ష మరెంతో ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకుంది. ఏ ఎమోషన్ అయినా చాలా ఈజీగా చేయగలిగే రక్ష ఒక్కరోజు సంపాదన 20,000 వరకు ఉంటుంది. అదే గుప్పెడంత మనసు సీరియల్ హీరోగా నటిస్తున్న హీరో రిషి కన్నడ కుర్రాడు. ఇతను పలు కన్నడ సీరియల్స్లో మంచి గుర్తింపు తెచ్చుకున్నాక తెలుగులో ప్రేమ్నగర్ సీరియల్తో ఎంట్రీ ఇచ్చి గుప్పెడంత మనసు సీరియల్ ద్వారా మంచి హిట్ అందుకుని ఒక్కరోజుకి దాదాపు 20,000 తీసుకుంటున్నాడు. గుండె నిండా గుడిగంటలు హీరో విష్ణుకాంత్ తమిళ అబ్బాయి. మొదట క్యారెక్టర్ ఆర్టిస్టుగా తన కెరీర్ స్టార్ట్ చేసి తమిళ సీరియల్స్ చేస్తూ మొదటిసారిగా గుండె నిండా గుడిగంటలు సీరియల్ ఎంట్రీతోనే తన నటనతో ఎంతో ప్రేక్షకాదరణ పొందిన విష్ణుకాంత్ ఒక్కరోజుకి 15,000కు పైగా రెమ్యునరేషన్ అందుకుంటున్నాడు. అదే సీరియల్లో యాక్ట్ చేస్తున్న అమూల్య కూడా 15,000కు పైగా రెమ్యునరేషన్ తీసుకుంటుంది. మళ్ళీ సీరియల్ హీరోయిన్ భావనా లాస్య మన అచ్చ తెలుగు అమ్మాయి. టిక్ టాక్ రీల్స్ చేస్తూ మంచి ఫాలోయింగ్ సంపాదించుకుని మోడల్గా కెరీర్ స్టార్ట్ చేసిన భావనకు మళ్ళీ సీరియల్లో అవకాశమొచ్చింది. మొదటి సీరియల్తోనే అందరినీ ఆకట్టుకున్న భావన ఒక్కరోజుకి 15,000 వరకు పారితోషికం తీసుకుంటుంది. అదే సీరియల్లో హీరోగా నటించిన పవన్ సాయి రోజుకి 20,000 వరకు తీసుకుంటున్నా. నెక్స్ట్ ఈటీవీలో ఎక్కువ సీరియల్స్లో నటించిన ఈటీవీ పల్లవిగా పేరు తెచ్చుకుని పాపే మా జీవనజ్యోతి సీరియల్తో ఎంట్రీ అయ్యి ఇప్పుడు ఇంటింటి రామాయణం సీరియల్ చేస్తున్న పల్లవి ఒక్కరోజుకి దాదాపు 20,000 వరకు రెమ్యునరేషన్ తీసుకుంటుంది. తరువాత నెల్లూరి నెరజాణ సుహాసిని సినిమా హీరోయిన్ నుండి జెమినీ అపరంజి సీరియల్తో బుల్లితెరకు పరిచయమైంది. కంటిన్యూస్గా సీరియల్స్ చేస్తూ ఇప్పుడు స్టార్లో వస్తున్న మామగారు సీరియల్కి ప్రొడ్యూసర్గా చేస్తున్న సుహాసిని ఇప్పుడు దాదాపు 25,000 వరకు రెమ్యునరేషన్ అందుకుంటుంది. జీ పడమటి సంధ్యారాగం సీరియల్లో రామలక్ష్మిగా ఫేమస్ అయిన సౌందర్య, ఆర్యాగా అందరినీ అలరిస్తున్న ప్రీతి శర్మ మరియు శ్రీనుగా నటిస్తున్న సుర్జిత్ కొన్ని కారణాల వల్ల వైదొలగడంతో మా ఊరి మాస్టారు సీరియల్ హీరో పృథ్వీరాజ్ శ్రీను క్యారెక్టర్ని చేస్తున్నాడు. వీరందరూ 15,000కు పైగా రెమ్యునరేషన్ తీసుకుంటున్నారు. జీ త్రినయని సీరియల్ హీరోగా నటిస్తున్న ఆషికా కథలో రాజకుమారి ద్వారా తెలుగు బుల్లితెర ప్రేక్షకులకు పరిచయమైంది. ఇప్పుడు 15,000 వరకు రెమ్యునరేషన్ అందుకుంటుంది. నెక్స్ట్ ముక్కుపుడక హీరోయిన్ ఐశ్వర్య. అగ్నిసాక్షి సీరియల్ ఎంట్రీతో హిట్ కొట్టి మంచి హీరోయిన్గా గుర్తింపు పొందిన ఐశ్వర్య ఒక్కరోజుకి 18,000 వరకు రెమ్యునరేషన్ తీసుకుంటుంది. ఇక హీరో ఏక్నాథ్ ఈటీవీ ప్లస్ నేను శైలజ సీరియల్ హీరోగా ఎంట్రీ అయి ఆ సీరియల్ హీరోయిన్ హారికని ప్రేమించి పెళ్లి చేసుకున్న ఏక్నాథ్కి మంచి ఫాలోయింగ్ ఉంది. మిస్టర్ పర్ఫెక్ట్గా పేరు తెచ్చుకున్న ఇతను రోజుకి దాదాపు 20,000 వరకు పారితోషికం తీసుకుంటున్నాడు. ఇలా సీరియల్స్లో నటించిన హీరో హీరోయిన్లకు ఒక్కరోజు రెమ్యునరేషన్ ఆన్ అన్ యావరేజ్గా 15,000 నుండి 30,000 వరకు తీసుకుంటారని అర్థమవుతుంది. ఈ రెమ్యునరేషన్స్ ఫిక్స్డ్గా ఉండవు. ఒక సీరియల్ నుంచి ఇంకొక సీరియల్కి వచ్చేసరికి మారిపోతూ ఉంటాయి. ఇలా బిజీగా ఉన్న hero heroines 9 AM to 9 PM call sheet work చేస్తారు. ఒకేసారి రెండు సీరియల్స్ కూడా వర్క్ చేస్తూ బిజీ బిజీగా డబ్బు, పేరు సంపాదిస్తూ ఉంటారు. హీరో హీరోయిన్స్ కావాలంటే అందం, అవకాశం, అదృష్టంతో పాటు టాలెంట్ ఉండాలి. ఇది ఫ్రెండ్స్, మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకి మళ్ళీ వస్తాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.